మీరు అర్ధరాత్రి లేవండి రెండు గంటలకి లేవండి తెల్లవారుజాములు లేవండి పగటి పూట లేవండి మీకు గోవు కనపడితే పరమ పవిత్రం కొన్ని కొన్ని కనపడితే ప్రదక్షిణం చేయమన్నారు అటువంటి వాటిలో ఒకటి గోవు గోవుకి ప్రదక్షిణం అంత గొప్పది ఏ కారణం చేత కూడా నీ వలన రెండు అపచారములు జరగకుండా చూసుకో ఎప్పుడూ కూడా కాలితో ఆవుని తన గోవులకు మధ్యలోంచి ఎప్పుడూ కూడా నడిచి వెళ్ళకు ఆవులు పక్క నుంచి నడిచి వెళ్ళవు మీరు ఏ సమయంలోనైనా సరే దేవాలయంలోకి వెళ్ళి దండం పెట్టుకుందామంటే అవకాశం లభించకపోవచ్చు ఎందుకంటే ఎవరికో ఏదో ఆపద వచ్చిందనుకోండి అర్ధరాత్రి మీరు దేవాలయంలోకి పరిగెత్తుకుని వెడతానంటే సాధ్యం కాకపోవచ్చు కానీ ఎంత ఆపదలో ఉన్నా ఎప్పుడైనా దేవతలకు చెప్పుకున్నట్టే పరదేవతకు చెప్పుకున్నట్టే వెళ్ళి చూసి మాట్లాడుకుని చెప్పుకోవడానికి యోగ్యమైన పరదేవతా స్వరూపిణి గోమాత